కుమార్ ఉమామహేశ్వరి చెన్నై నుంచి వచ్చారు. మీది పెళ్ళై నాలుగేళ్ళు అయింది సార్, అంతే కదా?
అవును. Yes sir.
పెళ్ళై నాలుగేళ్ళు అయింది. సరే, మీకు ఇంతకుముందు కూడా ప్రెగ్నెన్సీ వచ్చి పోయాయి, మూడు నెలల లోపలే పోతున్నాయి అని చెప్పారు. మరి న్యాచురల్ ప్రెగ్నెన్సీ కోసం మళ్ళీ తర్వాత రావట్లేదు ఏంటా అని చెప్పి మన దగ్గరికి వచ్చారు.
అవును.
వచ్చాక మనం ట్రీట్మెంట్ ఎన్నాళ్ళు ఇచ్చాం?
One month virus kit, first kit.
Virus kit, first kit ఆరో నెంబర్ వాడుతున్నారు, ఇంకా అయిపోయింది ఈలోపు.
అది కూడా మిడిల్లోనే ఉంది.
అంటే టూ మంత్స్కి తీసుకెళ్లారు, ఇంకా టూ మంత్స్ కంప్లీట్ అవ్వకుండానే కొన్ని పిల్లలు మిగిలి ఉండగానే ప్రెగ్నెన్సీ వచ్చేసింది మీకు.
అవును.
అక్కడ బెటా హెచ్సిజి టెస్ట్ చేశారు ఉమామహేశ్వరి. ఐదు దాటితే ప్రెగ్నెన్సీ అన్నాము, ఐదు దాటిపోయింది. అలాగే మందులతోనే ప్రెగ్నెన్సీ వచ్చేసింది మనకి. ఇక్కడ అలాగే స్కానింగ్ తీయించమన్నాము, గర్భసంచిలో వచ్చిందా ఒకవేళ ట్యూబ్లో వచ్చిందా తెలుసుకోవడానికి, అంటే ఇది నార్మల్ ప్రెగ్నెన్సీయా అబ్నార్మల్ ప్రెగ్నెన్సీయా చూడటానికి స్కాన్ చేయించుకోమన్నాము. స్కాన్లో కూడా గర్భసంచిలో వచ్చిందని వచ్చేసింది. సో మీది అది ఇప్పుడు అర్థమైంది కదా, క్రిములు అనేది ఉంటాయి, అవి ప్రెగ్నెన్సీ రానివ్వవు, ఒకవేళ వస్తే నిలవనివ్వవు.
అవును సార్. అవును.
ఇప్పుడు అదే క్రిముల నుంచి మన బిడ్డను కాపాడుకోవాలి.
Yes sir.
ఇప్పుడు ఆ మెడిసిన్ తీసుకెళ్ళడానికే మీరు వచ్చారు.
Yes sir.
ఎందుకంటే మన బిడ్డను మళ్ళా కొట్టేస్తాయి.
అవును.
ఇన్నాళ్ళు తెలియకే కదా అది పోగొట్టుకున్నాం. తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది పోయింది, ఇప్పుడైతే నిలబడటం కూడా లేదు, అది నిలబడినట్ల.
అవును.
కాబట్టి తర్వాత తర్వాత రాని కూడా రానివ్వదు. ఇవన్నీ మీరు ఫేస్ చేశారు, అవన్నీ నేను కౌన్సిలింగ్ రోజు చెప్పాను.
అవును.
అదే క్రిముల నుంచి బిడ్డను కాపాడుకోవడానికి ఇప్పుడు మందులు తీసుకెళ్ళడానికి రమ్మన్నాం.
అవును.
అక్కడి నుంచి వచ్చారు, హాస్పిటల్ ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది. కానీ ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకి మాత్రం సరే రండి మీరు మందులు అవి తీసుకెళ్ళండి, ఎందుకంటే అక్కడ ఉన్న డాక్టర్లు మనకి ఈ క్రిములకు సంబంధించిన టెస్టులు చేయడం కానీ దాన్ని గుర్తించడం కానీ బిడ్డని కాపాడటం కానీ చేయటం లేదు, కాబట్టి వచ్చి తీసుకెళ్ళండి అని చెప్తున్నాం ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకి. అలాగే శామ్యూల్ రాజు గారు, శ్రేష్ఠ నైని గారు, మీరు మీరు వరంగల్ నుంచి వచ్చారు.
సార్ నేను అవును సార్.
మీరు కూడా పెళ్ళి వన్ ఇయర్ లోపే అయింది, వెంటనే మన దగ్గరికి వచ్చినట్టున్నారు మీరు, డైరెక్ట్గా మన దగ్గరికి వచ్చారు.
డైరెక్ట్ వచ్చినాం సార్. అయితే టెస్ట్ చేసుకున్నాం సార్ మేము. అజోస్పర్మియా నిల్ కౌంట్ జీరో కౌంట్ అని చెప్పారు మాకు.
ఓకే, అక్కడ జీరో కౌంట్ అని చెప్పారు మీకు.
అయితే అవును సార్. అయితే వెతుకుతుంటే యూట్యూబ్లో మీది కనిపించింది సార్.
అవును,
ఇంకా దేవుడే మాకు చూపించాడని చెప్పేసి ఇక్కడికి వచ్చాము.
అవును, మీకు కూడా టూ మంత్స్లో వచ్చేసింది.
అనుకున్నట్టుగా టూ మంత్సే వాడాం సార్ వైరస్. Two months.
Just క్రిములకు వాడుతుండగానే వచ్చింది, క్రిములకు వాడుకున్నాయి.
అవును సార్.
చాలా మంది జీరో కౌంట్ అయిందంటే అదేదో నేరం చేసినట్టు, ఆయన ఏదో ఘోరం చేసినట్టు, ఆయనకి ఏదో బ్యాడ్ హ్యాబిట్స్ ఉండిపోయినట్టు చూస్తూ ఉంటారు. మనం ఆ రోజు చెప్పాం, ఈ జీరో కౌంట్ అవడానికి కారణం క్రిములు, మందు, సిగరెట్టు, గుట్కా, పాన్పరాగు, కైనీలు, బ్యాడ్ హ్యాబిట్స్ కాదు, అవేమీ లేవు.
అవును సార్.
అవి ఉన్న వాళ్ళందరికీ ఉన్నారు పిల్లలు.
అవును సార్.
అవును సార్.
అవి లేని వాళ్ళకే పిల్లలు లేరు. ఎందుకు లేవంటే ఇది క్రిములు అయ్యా అని చెప్పాను. ఈ క్రిముల వల్ల మనకి డ్యామేజ్ జరుగుతుంది. క్రిమి వచ్చి వీర్యకణం తలలు తినేస్తే తలలేని వీర్యకణం, తోకలు తినేస్తే తోకలేని వీర్యకణం, తలా తోక నాకెందుకని మొత్తం మింగేస్తే గుండు సున్నా, జీరో కణం అయిపోతుంది అని మనం చెప్పాం.
అవును సార్.
అలాగా ఈ మందు కొట్టినా కరోనా వచ్చి కాటేస్తుంది, మందు కొట్టకపోయినా కరోనా కాటేస్తుంది, సిగరెట్ తాగినా కరోనా కాటేస్తుంది, సిగరెట్ తాగకపోయినా కాటేస్తుంది, గుట్కా వేసినా కాటేస్తుంది, వేయకపోయినా కాటేస్తుంది. వాటి వల్ల కాదు, క్రిములకు విచక్షణ లేదు. మీకు బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోయినా కూడా మీ కణాలు జీరో అవ్వచ్చు క్రిములుంటే.
అవును సార్.
ఆ క్రిమి అనేది నీళ్ళ ద్వారా రావచ్చు, గాలి ద్వారా రావచ్చు, ఆహారం ద్వారా వెళ్ళొచ్చు. మన పొట్టలోకి వెళ్ళిపోతే మన వీర్యకణాన్ని డ్యామేజ్ చేసేస్తుంది. అది మనం చెప్పాం, మీరు అర్థం చేసుకున్నారు.
అవును సార్.
బయట అంతా భయపెడుతున్నారు, జీరో కౌంట్ అయితే చాలు, ఇక ఏమి పనికిరారు, ఐవీఎఫ్కి వెళ్ళిపోండి, డోనార్కి వెళ్ళిపోండి అంటున్నారు. అలా అక్కర్లేదు, మన కణాలను మనం బతికించుకోవచ్చు, చక్కగా మనం న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అని నేను చెప్పాను. మీరు నమ్మారు, చక్కగా వచ్చారు. మన క్రిముల టెస్టులు భార్యాభర్తలు చేయించుకున్నారు, మందులు ఇద్దరికి ఇచ్చి.
అవును సార్.
నేను అది కూడా చెప్పాను, క్రిములుంటే భర్తకుంటే భార్య కంటుకుపోతాయి, భార్యకుంటే భర్త కంటుకుపోతాయి.
ఉమ్.
కరోనా భర్తకు వస్తే పొద్దున్న లేసేటప్పుడు భార్య కంటుకుంటుంది, భార్య కంటుకుంటే పొద్దున్న లేసేటప్పుడు భర్త కంటుకుంటుంది. ఇద్దరు కలిసి ఒకేసారి క్రిముల బురదని కడిగేసుకోవాలి.
అవును సార్.
లేకపోతే ఒకరి నుంచి ఒకరికుండి ఆ ప్రాబ్లంలో నుంచి బయటపడరు. నీకు నేను మందులు ఇచ్చి వదిలిచ్చినా మళ్ళీ మీ ఆవిడ నుంచి మీకు అంటుకుంటాయి, ఎందుకంటే మీ ఆవిడకి అంటించేసి ఉంటారు.
అవును.
ఇది బాడీలో నుంచి ట్రాన్స్ఫర్ అయిపోతాయి, మనకు కనపడేవి కాదు, మనకు ఫోన్లు చెయ్యవు. కాబట్టి మనం రక్త పరీక్షల ద్వారా, యూరిన్ పరీక్షల ద్వారా వీటిని కనిపెట్టి ఆ క్రిములకు సంబంధించిన మందులు ఇద్దరికి పెట్టాం. సేమ్ నేనేం చెప్పానో అదే జరిగింది. క్రిములకు వరకే మీరు వాడారు, హార్మోన్లకి తీసుకెళ్లి వాడదాం అనుకుంటూ ఉండగానే రిజల్ట్ వచ్చేసింది.
అవును సార్.
జీరో నుంచి హీరోగా మారిన వాళ్ళు ఇవాళ మీరు కూడా ఒకరు.
ఆమె.
ఎన్నో వేల మంది మారిపోయారు ఇక్కడ. ప్రపంచంలో జీరో కౌంట్ వైద్యం లేదంటున్నారు, వైద్యం ఉంది అని మనం చెప్తున్నాం. ఉంది అని చెప్పడమే కాకుండా ప్రెగ్నెన్సీలు తీసుకొచ్చి నిరూపించి డైరెక్ట్గా యూట్యూబ్లో కూడా మనం వీడియో పెట్టాం.
అవును సార్.
మీరు నమ్మారు, మీలో ధైర్యం కలిగింది, ఇక్కడ వరకు వచ్చారు. వచ్చినందుకు ఒక యూట్యూబ్ చూసి ఇక్కడ వరకు వచ్చినందుకు మీకు కూడా వాళ్ళ రిజల్ట్ వచ్చింది. మీరు కూడా అక్కడ టెస్ట్ చేయించారు వైఫ్కి. మేము టెలికాలర్లో ఫోన్ చేస్తే చెప్పాం, పద్నాలుగు వందల ముప్పై నాలుగు వచ్చింది బేటా హెచ్సిజీ, ఐదు దాటితే ప్రెగ్నెన్సీ, పద్నాలుగు వందల ముప్పై నాలుగు వచ్చేసింది. అలాగే స్కాన్లో కూడా చూడమన్నాం, ఇది గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా చూడమన్నాం, గర్భసంచిలోనే వచ్చిందని చెప్పి అక్కడ ఇచ్చారు ఎర్లీ ప్రెగ్నెన్సీ. ఇదో యూరిన్ టెస్ట్ కూడా చేయించారు, కిట్ కూడా చేయించారు, మీరు కిట్ కూడా దాశారు. మీ పిల్లలు పుట్టిన తర్వాత ఇవన్నీ చూపించండి దాగేటప్పుడు నువ్వు ఇక్కడి నుంచి మొదలయ్యావు, గీతలో నుంచి మొదలయ్యావు రా అబ్బాయి అని చెప్పొచ్చు తర్వాత.
సార్ మా తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ తెచ్చాను sir.
Okay, thank you, thank you very much. ఏదో గట్టిగా వచ్చారు, ఏంటో అనుకుంటున్నాను అక్కడ ఇక్కడ ఏమన్నా చేసుకెళ్ళారు అనుకో. సరే తీ తీ తీద్దామా, ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. తీయండి.
వావ్.
ఆహా.
ఇది నేనే చేశాను సార్.
ఓ, మీరు ఏం చేస్తారు?
నేను స్కెచ్ వర్క్ చేస్తాను సార్. అది ఈ ఎడిటింగ్ నేనే చేశాను.
ఎడిటింగ్ మీరు చేశారా? Okay okay.
ఇంకా లయన్ నేనే చేశాను సార్.
ఆ లైన్ లయన్స్ క్లబ్ లో ప్రెసిడెంట్ నేను. ఇప్పుడు జోనల్ చైర్మన్ కూడా అయ్యాను.
చూశాను సార్ అది.
అవును, అవన్నీ సర్వీసులు చేస్తూ ఉంటాం. Thank you very much. ప్రత్యేకంగా తయారు చేసుకొచ్చి ఎడిటింగ్ చేసుకొచ్చి మనకి ఇచ్చారు. Thank you, thank you very much.
Welcome sir.
So మొత్తానికి మీరు కూడా హీరోగా మారారు. సినిమాల్లో హీరోలు వేరు, రియల్ హీరోలు మీరు, రియల్ హీరోలు. ఒక ప్రమాదం వచ్చినప్పుడు దానికి బెంబేలు ఎత్తుకోకుండా, భయపడకోకుండా, అది ఎందుకు వచ్చింది, దాని ఆ ఆ లోపం రావడానికి కారణాలు ఏమిటి గుర్తించి వాటిని సరి చేసుకోవడమే ధైర్యుల లక్షణం, ధీరు ధీరుల లక్షణం అది. అట్లా ఉండాలి. సరైన వ్యక్తిని ఎన్నుకోవాలి. ఫస్ట్ మిమ్మల్ని నడిపించే గురువుని ఎన్నుకోవాలి. ఇక్కడ వైద్య గురువుగా నన్ను సెలెక్ట్ చేసుకున్నారు, మనం చెప్పినట్టు విన్నారు, చక్కగా మందులు వాడుకున్నారు, వారు రిజల్ట్ పొందారు.
అవును సార్.
అది శామ్యూల్ శ్రేష్ఠ నైని గారిది success story, Warangal success story ఇది, జీరో టు హీరో స్టోరీ. అమ్మాయి కూడా ఏమన్నా ఉన్నాయి ఆ ప్రాబ్లమ్స్?
ఏం లేదు సార్.
ఆవిడకేం లేదన్నారు అప్పుడు. రైట్, ఇప్పుడు కూడా చక్కగా ఫైవ్ వీక్స్ ఉంది, బాగానే ఉందని ఇచ్చారు. జెస్టేషనల్ సాక్ కూడా వచ్చేసింది. ఓకే, రమ్య నవీన్ గారు, రమ్య నవీన్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు.
నే
మీరు మీకు సిక్స్ ఇయర్స్ అయిపోయింది కదండి పెళ్ళి?
Six years sir వచ్చి.
six years అయిపోయింది. కాకపోతే ఫస్ట్లో న్యాచురల్గా పెళ్ళైన కొత్తలో ఒక రెండు సార్లు వచ్చి పోయింది ప్రెగ్నెన్సీ.
పోయింది సార్ ప్రెగ్నెన్సీ.
తర్వాత తర్వాత ఇక రావడం కూడా కష్టమైపోతుంది. ఏమిటి ఎందుకు రావట్లేదు, వచ్చి ఎందుకు పోయినాయి, తర్వాత ఎందుకు రావట్లేదు అర్థం కాక మరి యూట్యూబ్ ద్వారాగా మీరు కూడా వచ్చింది, యూట్యూబ్ ద్వారా మన దగ్గరికి వచ్చారు.
అవును సార్. యూట్యూబ్ చూసాను. అలాగా ఫ్రెండ్ కూడా చెప్పాడు సార్.
ఓ వచ్చిన వాళ్ళు చెప్పారు,
అతను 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 మామూలుగా చూసాడు సార్. అంతేగాని ఆ!
యూట్యూబ్ వీడియో చూశాడు.
ఇంకా రాలేదు సార్. డిస్కస్ చేసాడు. నేను వచ్చాను. అతను ఇప్పుడు చూపెట్టుకోవడానికి ఇప్పుడు క్లోజ్ కదా సార్.
ఓకే ఓకే.
నేను చెప్పాను జూన్ ఫస్ట్ వీక్ వస్తాడు sir. Per month twenty thousand only మెడిసిన్స్‌కే. నేను చెప్పా టైం వేస్ట్ చేస్తున్నావు తొందరగా ఇక్కడికి వెళ్ళిపో. నాకు అతను చెప్పాడు. అతను డ్రాప్ అయ్యాడు. నేను వచ్చాను.
అది కొంతమంది అంతే చూస్తారు వీడియోలు, కాకపోతే వాళ్ళు నువ్వు వెళ్ళు, మళ్ళీ నువ్వు వెళ్ళిన తర్వాత నీ పిల్ల నీకు పిల్లలు పుట్టిన తర్వాత నీ పిల్లలు వెళ్ళమను, మీ పిల్లలు పుట్టి మీకు మనవలు పుట్టిన తర్వాత మీ మనవాళ్ళు ముని మనవాళ్ళు రాని అప్పుడు చూస్తారని అక్కడే ఉంటారు.
ఉంటారు సార్.
అంటే ఊరు పక్కనే ఉందిగా, సందులో ఉందిగా, గొంతులో ఉంది కదా అని వెళ్ళిపోతూ ఐవీఎఫ్లు అయినా చేయించుకుని ఒళ్ళు హోనం చేయించుకుంటారు, డబ్బులు గుల్ల చేసుకుంటారు తప్ప రారు.
అవును సార్. సార్ ఐవీఎఫ్‌కి వెళ్ళమని పెట్టారు సార్. వాళ్ళు నేచురల్ కోసం ట్రై చేస్తున్నారు. ఓన్లీ మెడిసిన్స్‌కి ట్వంటీ థౌసండ్ పర్ మంత్ ఖర్చు చేస్తున్నారు సార్.
వాళ్ళేమో ఐవీఎఫ్ వెళ్ళమంటారు.
వాళ్ళకి ఇంకా చెప్తున్నారు సార్, ప్రెజర్ ఇచ్చారు, ఆలోచిస్తూ ఉన్నారు సార్. అలాగా నేను అన్నా ఇప్పుడు నాది చెప్పిన తర్వాత తను కూడా మన హాస్పిటల్ ఓపెన్ అయిన తర్వాత జూన్ ఫస్ట్కి వస్తానన్నాడు సార్.
అదే. ఉమ్, ఉమ్, ఉమ్. చాలా మంది అంతే, ఐవీఎఫ్ సెంటర్లే కరెక్ట్ సెంటర్లు, అవే పెద్ద సెంటర్లు, నో గ్యారంటీ నో వారంటీ అని చెప్పినా కూడా డిస్కౌంట్ యాభై వేలు ఇస్తున్నారు అనుకుంటారు.
అవును సార్.
మూడు లక్షలు యాభై వేలు డిస్కౌంట్ ఇస్తున్నారని అటు వెళ్తారు, కానీ యాభై వేలలో ప్రెగ్నెన్సీ కూడా వచ్చేస్తుంది అనే విషయం తెలియట్లే వాళ్ళకి.
అవును సార్. ఇప్పుడు ఒక ఆయన చేసుకుంటున్నాడు, అప్రాక్సిమేట్లీ సిక్స్ ల్యాక్ అవుతుంది సార్.
ఆ, కొంతమందికి ఐవీఎఫ్లకి six lakhs కూడా వెళ్ళిపోయింది ఇప్పుడు.
నా working employee sir, co employee వెళ్ళిపోయింది సార్.
ఒకప్పుడు యాభై లక్ష రెండు లక్షలు, ఇప్పుడు అలా కాదు, ఐదు ఆరుకు కూడా వెళ్ళిపోయింది.
ఇప్పుడు అవును సార్, లక్షలు ఆరుకి వెళ్ళిపోయింది సార్. ఇప్పుడు సిక్స్ అవుతుందని చెప్పాడు సార్ నిన్న రీసెంట్గా.
ఉమ్. అయినా కూడా గ్యారంటీ లేదు, వస్తుందనే గ్యారంటీ ఏం లేదు.
గ్యారంటీ లేదు సార్. నాకైతే నమ్మకం లేదు సార్. ఆ రోజున మా కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు కూడా అనంతపురంలో రెండు సార్లు అయిపోయిందని వాళ్ళు చెప్పారు సార్. వాళ్ళు ఇక్కడికి వచ్చారు.
ఆ, ఆ, అవును, చాలా మంది ఐవీఎఫ్లు పోగొట్టుకుని మన దగ్గరికి వచ్చిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీలు వచ్చినాయి, ఎంతో మందికి ప్రెగ్నెన్సీలు న్యాచురల్గా తెప్పించాం. ఐవీఎఫ్లకు రావట్లేదు కానీ మన దగ్గర న్యాచురల్గానే ప్రెగ్నెన్సీలు వస్తాయి. అక్కడ మూడు లక్షలు ఖర్చు పెట్టుకుంటే వస్తుంది అనేది ఏమీ లేదు. సమస్యను గుర్తించి ఆ లోపాన్ని సరిచేస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది. సమస్య మనల్ని మూడు లక్షలు ఖర్చు పెట్టు, ఆరు లక్షలు ఇచ్చే వాళ్ళకి డాక్టర్లు కానీ చెప్పట్లేదు. అది నన్ను గుర్తించు, నాలో ఉన్న లోపాన్ని సరిదిద్దువయ్యా, నేను బిడ్డను నీ చేతికి ఇచ్చేస్తానని చెప్తుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి అది. సో మీరు కూడా మన దగ్గరికి వచ్చారు, ఎన్నాళ్ళకి వచ్చేసిందండి మీకు?
నాకు వన్ మంతే సార్, ఫిఫ్త్ వన్ మంత్ ట్రీట్మెంట్ వాడుతుంగానే
ఎన్నాళ్ళు? వన్ మంత్లో. మీరు కూడా వైరస్ కిట్ వాడుతుండగానే ఫస్ట్ టూ మంత్స్ కోర్స్ అవుతూ ఉండగానే వచ్చేసింది.
వచ్చేసి ఫిఫ్త్ నెంబర్ వాడుతున్నాను సార్.
ఫిఫ్త్ నెంబర్ వాడుతున్నారు మీరు, వాడుతుండగా అయిపోయింది.
అయిపోయింది సార్.
టీకాలు వేయించుకున్నారు, ఫిఫ్త్ నెంబర్ వాడుకుంటున్నారు.
వేయించుకున్నాను ఫిఫ్త్ నెంబర్ వాడుతున్నాను.
అంటే టీకాలకు ఒక మూడు క్రిములు, ఇది ఒక నాలుగు క్రిములు, ఏడు క్రిములు పోగానే మీకు సెట్ అయిపోయింది. సో మీరు కూడా మనం గర్భసంచిలో ఉందా లేకపోతే ట్యూబుల్లో ఉందా చేయించుకోమన్నాం. ముందేమో బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించుకోమన్నాం. ఐదు లోపు ఉంటే ప్రెగ్నెన్సీ కాదు, ఐదు దాటితే ప్రెగ్నెన్సీ అన్నాం. మరి మీ వైఫ్కి చేయించారు రమ్య కృష్ణ గారికి, ఆవిడికి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అని బ్లడ్ టెస్ట్లో కూడా వచ్చింది. తర్వాత స్కానింగ్ తీయించుకోమన్నాం. స్కానింగ్ తీయించుకుంటే ట్యూబుల్లో లేదు, గర్భసంచిలోనే ఉంది, నార్మల్ ప్రెగ్నెన్సీ అని చెప్పి ఇచ్చారు. So normal pregnancy, natural pregnancy వచ్చేసింది. ఇక ఇప్పుడు మన టార్గెట్ ఏంటంటే ఎప్పుడో వచ్చిన ప్రెగ్నెన్సీ ఇప్పుడు మళ్ళీ లాక్కొచ్చాం మొత్తానికి క్రిములు తొలగించి, అదే క్రిములు వాళ్ళ బిడ్డను కూడా డ్యామేజ్ చేయకుండా కాపాడుకోవాలి. మన టార్గెట్ అది. నెక్స్ట్ ఏ క్రిమి అయితే ఉందో మనకు తెలుసు కాబట్టి ఆ క్రిమి నుంచి గర్భసంచిని కాపాడాం, అలాగే బిడ్డను కూడా కాపాడుకోవాలి. క్రిముల పద్మవ్యూహంలో నుంచి బిడ్డల్ని కాపాడుకునే మెడిసిన్ తీసుకెళ్ళడానికి మిమ్మల్ని కూడా రమ్మన్నాం అది. తర్వాత రాఘవేందర్ రెడ్డి గారు, అంబికా గారు, మీరు కూడా తెలంగాణ తాండూరు నుంచి వచ్చారు.
అవును.
తాండూరు నుంచి వచ్చారు. పెళ్ళి ఎనిమిదేళ్ళు అయిపోయింది.
అవును.
మీరు ప్రెగ్నెన్సీ కోసం చాలా ప్రయత్నాలు చేశారండి. పెళ్ళైన వెంటనే మీకు కూడా ప్రెగ్నెన్సీలు వచ్చినాయి, కానీ అబార్షన్లు అయిపోయినాయి.
అవును.
మరి ఎందుకు రావట్లేదంటే డాక్టర్లు ఏం చెప్పారు, మీరు లాప్రోస్కోపీకి వెళ్ళండి, ఐవీఎఫ్కి వెళ్ళండి అన్నారు. లాప్రోస్కోపీ చేయించారు, అది పోయింది. ఐవీఎఫ్కి వెళ్ళారు, అది ఫెయిల్ అయిపోయింది.
అయ్యో పోయింది పోయింది.
ప్రెగ్నెన్సీలు రాలా. మీకు ఐవీఎఫ్ కన్నా ముందే న్యాచురల్ ప్రెగ్నెన్సీలు వచ్చినాయి న్యాచురల్గా.
అవునండి. నేచురల్.
కానీ ఐవీఎఫ్ చేస్తే ఉన్న ప్రెగ్నెన్సీ కూడా రాలా, న్యాచురల్గా వచ్చేది కూడా రాలా.
రాలేదు.
చివరికి మన దగ్గరికి వచ్చి ఇక లాభం లేదు, బోల్డు డబ్బులు అయిపోతున్నాయి, వయసు కూడా మించిపోయిందని చెప్తున్నారు. ఇంకొక డిస్కౌంట్ ఐవీఎఫ్ చేయించుకోండి, గ్యారెంటీ ఐవీఎఫ్ ఉందిరండి, వేరే ప్యాకేజీ ఉందిరండి అంటున్నారు తప్ప ఐవీఎఫ్ తప్ప న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే మార్గం కూడా చెప్పట్లేదు వాళ్ళు.
అది కూడా గ్యారంటీ చెప్తలేదు సార్ వాళ్ళు ఐవీఎఫ్ కూడా.
అది అందుకనే మనం ఏం చేశారు, యూట్యూబ్లో వీడియో చూసుకుని మీరు మన దగ్గరికి వచ్చారు. వచ్చాక మన దగ్గర మెడిసిన్ వాడుతూ ఉన్నారు. ఎన్నాళ్ళకి వచ్చేసిందండి?
One month one month.
One మంత్కి. వైరస్ కిట్కు టూ మంత్స్ వాడుతూ ఉండగా ఫిఫ్త్ నెంబర్ మీరు వాడుతూ ఉండగా మీకు వచ్చేసింది ఫిఫ్త్ నెంబర్. క్రిములకి టీకా వేయించుకున్నారు, తర్వాత ఐదో నెంబర్ మెడిసిన్. అంటే మీరు కూడా అంతే, ఏడు క్రిములు తొలగగానే వచ్చేసి.
అవును.
చూడండి, ప్రపంచంలో ఏ డాక్టరు చెప్పింది మనం చెప్తున్నాం. అందరూ ఐవీఎఫ్లు చెప్తున్నారు, మీరు ఐవీఎఫ్ కూడా చేయించుకున్నారు.
చేయించుకున్నాము సార్.
అందరూ ల్యాప్రోస్కోపీలు చెప్తున్నారు, ల్యాప్రోస్కోపీ కూడా చేయించుకున్నారు, ఫలితం రాలా.
అవును.
కానీ ప్రెగ్నెన్సీ ఇవేవీ లేకోకుండా, ఆపరేషన్ లేకుండా, ఐవీఎఫ్ లేకుండా, జస్ట్ మందులతో తెప్పించి మనం చెప్తున్న మాట ఇప్పుడు కన్నా కరెక్ట్ అని అర్థమైందా?
Hundred percent. ఎందుకంటే మా ఆవిడ కూడా జనవరి నుంచి మీకు డైలీ యూట్యూబ్ చూస్తారు సార్ మీ వీడియోస్.
ఫస్ట్లో మీకు
నేను యాక్చువల్ నాకు ఎందుకంటే ఓపెన్గా చెప్తున్నాను, నేను నమ్మేవాడిని కాదు. అంటే ఇంత టెక్నాలజీ పెరిగింది, ఐవీఎఫ్ పెరిగింది, అక్కడనే ఫెయిల్ అవుతుంది, ఇక్కడ ఏమవుతుందని చెప్పి నాకు ఒక ఆ, కానీ నేను నమ్మలేదు సార్ వాస్తవానికి.
అదే హైదరాబాద్లో రాంది ఈ విజయవాడలో ఏమొస్తుంది అనుకున్నారు.
మా ఆవిడ ఒక్కసారి పోదాం, నాకు చివరి ప్రయత్నం చేద్దామంటే ఇక్కడికి వచ్చామండి. కానీ అది దేవుని దయ వల్ల మాకు కన్ఫర్మ్ అయింది.
అది అంటే ఇంకా మిగతా వాళ్ళకి కూడా దయ కలగాలి.
ఆ,
దేవుడు దయ కలిగితే కానీ ఇది వీడియో కనపడదు.
ఆ.
నేను ముందే చెప్పాను, ఎంతమంది మా పక్క వీధిలో ఉన్న విజయవాడలో ఉన్న వాళ్ళకి కూడా ఈ వీడియో కనపడదు. కానీ హైదరాబాద్లో ఉన్నా కనపడుతుంది, వరంగల్లో ఉన్నా కనపడుతుంది, ఏ ఊర్లో ఉన్నా ఇది కనపడుతుంది. అది కదా విశేషం, దీంట్లో ఉన్న గొప్పతనం అది.
అదే సార్.
మీది ఎక్కడ?
చెన్నై.
చెన్నై నుంచి కూడా కనపడింది. కానీ ఈ వీధిలో ఉన్న సందులో వాళ్ళకి కూడా కనపడదు ఈ వీడియో.
అదే సార్, ఇప్పుడు మన ఊర్లో మన పక్కన టెంపుల్ మనం అక్కడ పోము, ఏదో ఒకటి వేరే టెంపుల్ పోతాం.
అక్కడ కనపడదు. కనపడితే కొంతమంది రారు. ఇప్పుడు ఈయన ఉన్నారు, వచ్చారు, ఈయనకి చెప్పిన ఆయన ఇంకా రాలేకపోయారు.
అదే సార్, అదే సార్.
చూసారా, ఆ టైం రావాలి, టైం వస్తే తప్ప అది రాదు. సరే, మీరు కూడా ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చేసింది న్యాచురల్గా మందులతోనే, ఐవీఎఫ్కి రాంది, ఆపరేషన్ రాంది, ఎలా వచ్చిందా అని చెప్పి డౌట్ డౌట్గానే మాకు ఫోన్ చేస్తే మేము చెప్పాము, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందా లేదా తెలియడానికి బ్లడ్ టెస్ట్ కూడా ఉంటుంది, మన టెలికాలర్లో మీకు ఆ బ్లడ్ టెస్ట్ అది చెప్పించాను.
అవును.
చెప్పించిన తర్వాత ఆ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ అక్కడే చేయించి పెట్టమంటే పెట్టారు, అవి దాటిపోయింది, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్. తర్వాత స్కానింగ్ కూడా చేయించుకోమన్నాము, స్కానింగ్ కూడా చేయించుకోండి, అక్కడే చేయించుకోండి అని చెప్పాను. అది గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా తెలియడానికి స్కానింగ్ చేయిస్తే స్కానింగ్లో కూడా గర్భసంచి వచ్చింది. చాలా మంది ఐవీఎఫ్లు చేయించుకుంటారు, తీరా వచ్చి ట్యూబుల్లో వస్తుంది, ఎక్టోపిక్లో వస్తుంది.
అవును.
కారణం అది కూడా నేను చెప్పాను. క్రిములు అనేవి ట్యూబుల నిండారా ఉంటే మీరు ఆ క్రిములు తొలగించుకోకుండా డైరెక్ట్గా గర్భసంచిలో బిడ్డను పెడితే ఆ ట్యూబుల్లో ఉన్న క్రిములు వెనక్కి గర్భసంచిలో ఉన్న బిడ్డను లాక్కుపోయి ట్యూబుల్లో పెడతాయి. అందుకే ఎక్టోపిక్లో. అందువల్ల మనం ఏం చెప్తున్నాము, మసిపూసి మారేడుకాయ చేసే కార్యక్రమాలు ఆపేసి ఆ ట్యూబుల్లో ఉన్న క్రిముల్ని చావడానికి మందులు పెట్టుకోండి, ట్యూబులు క్లీన్ అయిపోతాయి చక్కగా, క్రిములు లేకోకుండా మీ బిడ్డ గర్భసంచిలో ఉన్నా కూడా డ్యామేజ్ చేయడానికి ఎవరు ఉండడు ఇక. అది నేను చెప్తున్నాను. సో మొత్తానికి మీరు నలుగురు కూడా ఒకే రోజు వచ్చారు, ఒకే రోజు మీ అందరికీ ఒకేసారి ప్రెగ్నెన్సీలు వచ్చినాయి, కేవలం రెండు నెలల లోపే. మీరు మరి ఇప్పటికి అర్థమై ఉండాలి, మీ అందరికీ ఒకసారి వచ్చాయి ప్రెగ్నెన్సీ న్యాచురల్గా అందరికీ వచ్చాయి, కానీ పోయాయి. మీకు రాలా, ఫస్ట్ టైం మీకు రావడం, ఇదే ఫస్ట్ టైం వచ్చింది. అందరికి వచ్చాయి పోయాయి. కానీ పోతే మిగతా డాక్టర్లు ఏం చెప్పారంటే ఐవీఎఫ్లకు వెళ్ళమన్నారు. కనీసం ఐవీఎఫ్లకు వెళ్ళినా కూడా ప్రెగ్నెన్సీలు రప్పించలేకపోయారు. లాప్రోస్కోపీకి వెళ్ళమన్నారు, లాప్రోస్కోపీకి వెళ్ళినా ప్రెగ్నెన్సీలు రప్పించలేకపోయారు. మరి వచ్చిన ప్రెగ్నెన్సీ మళ్ళీ రావట్లేక, ఎందుకు రావట్లేదు అర్థం కాక మన దగ్గరికి వస్తే మనం క్రిములకి సరిచేసి మీకు ప్రెగ్నెన్సీని మళ్ళీ తెప్పించాం. అదే క్రిములు బిడ్డను కూడా డ్యామేజ్ చేయకుండా ఉండడానికి ఆ మెడిసిన్ తీసుకెళ్ళడానికి కూడా మన దగ్గర రావడం. ఫస్ట్ ఫైవ్ మంత్స్ మీరు మన దగ్గర వాడాలి, ఎందుకంటే త్రీ మంత్స్ లోపే కదా ఫస్ట్ పోయినాయి. ఐదో నెల, అది ఐదో నెల వరకే బిడ్డ రావటం, అవయవాలు ఫామ్ అవటం, అవకరాలు లేకోకుండా తయారవటం ఐదు నెలలు పడుతుంది. ఈ ఐదు నెలలు మనం సపోర్ట్ చేస్తాం. ఆ తర్వాత ఆరో నెల నుంచి మీరు అక్కడే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ అవ్వచ్చు, మన దగ్గర వరకు రావక్కర్లేదు. వాళ్ళు ఏదన్నా మిమ్మల్ని భయపెడితే మళ్ళీ మనం టెలికాలర్లో ఫోన్ చేస్తే మళ్ళీ మేము చెప్తాం, మీకు వెనకాల నుండి గైడ్ చేస్తాం. అది నిజమా కాదా, కరెక్ట్ చెప్తున్నారా రాంగ్ చెప్తున్నారా అనేది మనం చెప్తాం. ఓకే, ఇది ఇప్పుడు ప్రజెంట్ మీకు మెడిసిన్ ఇచ్చాము. ఆ మెడిసిన్ని మీరు జాగ్రత్తగా వీక్లీ వన్స్ కొన్ని ఇంజక్షన్లు ఉంటాయి, మంత్లీ వన్స్ కొన్ని ఇంజక్షన్లు ఉంటాయి, అలాగే కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి వాడుకోవాలి. ఇప్పుడు భార్య వచ్చిన ప్రెగ్నెన్సీని కాపాడుకోవడం అనేది మన నెక్స్ట్ టార్గెట్. అది ఐదు నెలల వరకే కాపాడుకోవడమే కాకుండా అవకరాలు రాకోకుండా కూడా దాన్ని రక్షించుకోవడం, సరైన పోషణ చేయాలి. అది ఇప్పుడు దానికే మీకు ఇంతకుముందు ఒక బుక్ ఇచ్చా, ఇప్పుడు ఒక బుక్ ఇస్తున్నా అండి, మీరు తీసుకోండి. గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు అనే బుక్ తీసుకోండి. మీరు కూడా గర్భిణీ స్త్రీ ఏం తీసుకోవాలి అనేది ఆవిడకి చెప్పి ఇలాంటి ఆహారం తీసుకోమనండి, ఎలా నార్మల్ డెలివరీ చేసుకోవాలి, ఎలాంటి టిప్స్ పాటించాలి అనేది చూడాలి.
Thank you sir.
మీరు కూడా తీసుకోండి. ఇది మీకు ఇచ్చే గిఫ్ట్. బిడ్డ పుట్టేసిన తర్వాత మళ్ళీ మీరు వస్తే ఈ ఐదు నెలలు ఎలాగ వస్తారు, తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత కూడా వస్తే పిల్లల ఆహారం ఆరోగ్యం అనే బుక్ కూడా ఇస్తా. ఆల్రెడీ ఈ బుక్ ఇచ్చా, మీరు అమ్మా నాన్న కాగలరని ఇచ్చాను. ఇప్పుడు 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 ఆల్రెడీ గర్భిణీ వచ్చింది కాబట్టి ఇది ఇప్పుడు నెక్స్ట్ ఇది ఇస్తాను. తర్వాత పిల్లల ఆహారం ఆరోగ్యం ఒకటి ఇస్తాను. లాస్ట్లో ఒక బుక్ ఉంటుంది మీకు. అంతా అయిపోయిన తర్వాత రెండు డెలివరీలు అయిపోయి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మీ ఆవిడ మళ్ళీ అందము ఆరోగ్యము పెంచుకోవడం ఎలా అనే బుక్ ఇస్తాను. ఊడిపోయిన జుట్టుని పెంచుకోవడం, లావైపోయిన పొట్టల్లో తగ్గించుకోవడం ఇవన్నీ అప్పుడు. ప్రస్తుతానికైతే బిడ్డ ఆరోగ్యం గురించే మనం బుక్స్. అది ఒకసారి అందరు ఇలా పెట్టండి, తీయం ఒకసారి. రైట్, ఆల్ the best. నేను కూడా అందరూ నలుగురు ఇక్కడ పడతామా? రండి ఇక్కడ వచ్చేయండి. పడతామా నలుగురు? ఇటు ఇదైతే పడతామా?
సరిపోతుంది.
ఇటు ఇద్దరు ఇటు ఇద్దరు కూర్చోండి. ఫస్ట్లో చూసినప్పుడు నమ్మబుద్ధి కాదయ్యా.
అవును.
బుల్లెట్ ఎంత ఉందనేది కాదు, దిగిందా లేదా, ఐదు అడుగులు ఉన్నాడా ఆరు అడుగులు ఉన్నాడా డాక్టర్ గారు అనేది కాదు ఇక్కడ. మనం చేసే వైద్య విధానం మీ బాడీకి కరెక్ట్గా సరైన విధానంలో ఉందా లేదా. రాంగ్ రూట్లోకి వెళ్తే లక్షలు ఖర్చు అయిపోయినాయి, ఒళ్ళు హోనం అయిపోయింది.
అవును సార్.
రైట్ రూట్లోకి వెళ్తే మనకి రిజల్ట్ వస్తుంది. ఐవీఎఫ్లు అనేది మార్గం లేదు అసలు. మన హాస్పిటల్ ఐవీఎఫ్ ల్యాబే లేదు, ఆపరేషన్ థియేటరే లేదు. కానీ పదమూడు వేల మందికి ప్రెగ్నెన్సీలు తెప్పించారు. అది పదమూడు వేల మంది. అలా అంతమందికి ప్రెగ్నెన్సీలు తెప్పించిన డాక్టర్ ఎవరూ లేరు. మనకు మనవాడు గుర్తించాడు, వాళ్ళు నాకు ఒక బెస్ట్ ఇది తీసుకొచ్చాడు. ఇలాంటివన్నీ మనకి ఒక రకమైన ఉత్సాహాన్ని ఇస్తాయి, అంతే కదా.
Yes sir.
మనం చేసేది కరెక్ట్ రూట్లో వెళ్తున్నాము, వాళ్ళు కూడా లాభం పొందుతున్నారని ఆత్మ సంతృప్తి కోసమే కదా ఇది చేస్తుంది. నేను ముందే చెప్పాను, ఒక ఆత్మ సంతృప్తి కోసం ఇవన్నీ చేస్తున్నాడు. దేవుడు నాకు అపరిమితమైన డబ్బు ఇచ్చాడు, నాకు కావాల్సిన దానికన్నా ఎక్కిచ్చాడు, ఎంత అనేది కాదు, నాకు అవసరమైన దానికన్నా ఎక్స్ట్రానే ఇచ్చాడు. మరి ఉన్నదాంతో సరిపోద్ది. అయినా కూడా ఈ వృత్తి వృత్తి ఎందుకు చేస్తున్నానంటే, మీలాంటి వాళ్ళు బాధపడే వాళ్ళని గట్టెక్కించడానికి ఆయన కిందకు వచ్చి ఆ బిడ్డని చేతిలో పెట్టలేడు. దేవుడు నిజంగానే డైరెక్ట్గా ఒక అల్లా దిగొస్తే మిగతా వాళ్ళందరూ చంపేయచ్చు. ఒక యేసుప్రభు అన్నా చంపేస్తున్నారు, సెలవులేసి కొట్టేసి చంపేస్తున్నారు. అలాగే వెంకటేశ్వర స్వామి అన్నా మిగతా వాళ్ళు వచ్చి కొట్టి చంపేయచ్చు. ఒక రాజకీయ నాయకులనే కొట్టి చంపేస్తున్నారు మనోళ్ళు. ఆ పార్టీ కాదంటే వేరే పార్టీ వాడు మాకు అనవసరం, అది ఎవరైనా సరే.
Yes sir.
అలాంటి పరిస్థితుల్లో ఇక ఏకంగా దేవుడే అంటే ఇంకా ప్రపంచవ్యాప్తంగా శత్రువుడు.
అవును.
అందుకే దేవుడు దిగిరావడం మానేశారు, శరీరాలని తీసుకుంటారు. మన శరీరంలోకి ఆవహించి ఉన్నారు కాబట్టి ఆయనకి సహాయం కావాలని కాబట్టి నన్ను ఉపయోగించుకోవడానికి, ఈ శరీరం ఉపయోగించుకోవడానికి ఆయన ఎన్నుకున్నాడు కాబట్టి నేను అదృష్టవంతుని. ఈ సృష్టి కార్యం చేయాల్సింది దేవుడే. అలాగే ఒక లోకరక్షకుడు లాంటి బిడ్డను కనాలంటే దేవుడి కిందకు వచ్చి కనలేడు. మీ జంటలను ఎన్నుకున్నాడు, అందుకు మీరు అదృష్టం.
లోకరక్షకుడు కనడానికి మీ జంట, ఆ లోకరక్షకుడు లాంటి బిడ్డ కనే మార్గం చెప్పడానికి, దారి చూపించడానికి వైద్య గురువుగా నేను. సో మనల్ని సెలెక్టెడ్ బై గాడ్. కాబట్టి అందుకే నేను అంటున్నాను, భయపడద్దు, మన వెనకాల దేవుడు అండగా ఉన్నాడు, మనల్ని దేవుడు సెలెక్ట్ చేసుకున్నాడు, మనం భయపడకూడదు, టెన్షన్ పడకూడదు. చాలామంది నిమిష నిమిషానికి టెన్షన్ పడతారు ప్రతి చిన్నదానికి. దానికి తోడు మా డాక్టర్లు కూడా ప్రతి చిన్నదాన్ని గ్లోరిఫై చేసి టెన్షన్ పెట్టేసి ఏదో ఒకటి లాగడానికి ట్రై చేస్తూ ఉంటారు. కొంతమంది తెలియక, తెలిసి తెలియక కొంతమంది భయపెట్టడమే పనిగా పెట్టుకుంటారు. అందుకే నేను అంటున్నాను, ధైర్యంగా ఉండండి, మీ వెనకాల దేవుడు తోడుగా ఉన్నాడు. మీ ఆవిడ కూడా అదే చెప్పండి, ఈ వీడియో వచ్చే వరకు కూడా చూపించండి వాళ్ళకి. దేవుడు తోడుగా ఉన్నాడు, నువ్వు భయపడకు, ప్రతి చిన్న విషయానికి అట్లా అయిద్దేమో, ఇట్లా అయిద్దేమో, లాస్ట్ లాగా అయిద్దేమో, ఇది పోద్దేమో, ఇది ఉంటుందేమో, ఇలా తంతుంది, అదేమో తేడానేమో, కంగారు పడక్కర్లేదు. ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది. అందుకే ఆ బుక్ ఇచ్చా, చదవమని. ప్రశాంతంగా కూర్చుని ఆ బుక్ను చదవమని. ఒక బైబిల్ లాగా, ఒక ఖురాన్ లాగా, ఒక భగవద్గీత లాగా బుక్ చదవాలి. చదివి అది ఫాలో అయితే చాలు, చక్కగా బిడ్డ మంచిగా ఎదుగుద్ది, లోపల చక్కగా మీ చేతుల్లోకి వస్తుంది, మీరు ఆడుకోవచ్చు. ఆ ఆడుకున్న రోజు చక్కగా బిడ్డ బయటకు వచ్చిన రోజు మాత్రం ఒక్కసారి ఫోన్ చేయండి. నిన్న ఇద్దరు ఫోన్ చేశారు మాకు, డెలివరీ అయిపోయిందని ఫోన్ చేశారు.
హ్మ్.
చాలా చాలా thanks sir, అట్లాగే ఎట్లాగే అని చెప్తున్నారు. అదేముంది, అంతా దేవుడు ఇచ్చిన వరం అది. అత్త సొమ్ము అల్లుడి దానం లాగా దేవుడు ఇస్తున్నాడు, ఆ పేరు నాకు ఇస్తున్నాడు, అది నా అదృష్టం అది అని చెప్పాను నేను. సో ఇట్లా మీరు కూడా అలా డెలివరీ అయిన తర్వాత ఫోన్ చేస్తే కాస్త మాకు కూడా ఆనందం కలుగుతుంది, అందుకనే లేదు మేము కూడా సంతోషిస్తాం.
తప్పకుండా సార్. మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు సార్ అది.
అది అది ఆ బాధ నుంచి విముక్తులు కలిగించడానికి ఇలాంటి ఒక మార్గం ఉంది. ఇట్లా ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఒళ్ళు హోనం చేసుకోక్కర్లేదు, ఆపరేషన్తో పొట్ల మీద సూదులు పెట్టి గుచ్చించుకోక్కర్లేదు అనేది తెలియడానికే మేము మనం వీడియోలు చేస్తున్నాం, అందుకని వేరేది ఏం లేదు. ఆ వీడియో చూడబట్టే కదా నువ్వు వచ్చావు, ఈ రోజు నీకు తెలిసింది.
అవును.
లేకపోతే అన్యాయంగా అక్కడే చిక్కడిపోయావు, అక్కడక్కడే తిరిగేవాడు. అలా వీడియో చూసిన ఫ్రెండ్ చెప్పాడు, ఈయన వచ్చాడు, ఈయన రిజల్ట్ పొందాడు. పాపం ఫ్రెండ్ ఇంకా రాలేక గిలగిల్లాడుతున్నాడు ఆయన. ఎందుకంటే ఆయన వద్దాం అనుకున్నప్పటికీ హాస్పిటల్ క్లోజ్ చేస్తాం సమ్మర్ కాబట్టి, మళ్ళీ జూన్ ఒకటి వరకు ఆయన రాలేడు.
రాలేదు.
ఇప్పుడు రావాలని తపత్రయపడుతున్నా రాలేడు.
రాలేదు.
హాస్పిటల్ ఎప్పుడు ఓపెన్లోనే ఉంటాయి, ఏ మేలో కూడా ఓపెనే.
ఓపెన్లో ఉంటుంది సార్ అది ఎప్పుడు ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై రెడీ.
నువ్వు ఐవీఎఫ్ ఎప్పుడు చేయించుకుంటారు రెడీ, ప్రతిరోజు డిస్కస్ చేస్తూనే ఉంటారు ఐవీఎఫ్ ప్యాకేజీ గురించి, వాటికి సంబంధం లేదు. ఇక్కడ మనం అదే గుర్తుపెట్టుకోవాలి, అదృష్టం అనేది మనకి దేవుడు కల్పించాడు. ఈ అదృష్టాన్ని కొంచెం బద్దకించకుండా ఇదే రకంగా మళ్ళీ మీరు ఓర్పుతోనూ పట్టుదలతోనూ నిలబెట్టుకోండి. ఖచ్చితంగా పన్నెండు పెట్టేస్తాడు. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. All the best.
Thank you sir.
Right. మీకు ఏమైనా డౌట్స్?
లైట్గా లైట్గా కొంచెం పొత్తి కడుపులో నొప్పి వస్తుంది సార్. నడుము నొప్పి. అంతే సార్.
అంతేగమ్మా, చిన్న చిన్న ఇబ్బందులు.